Anti drug anti drug day సందర్భంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. అయితే మన భారత ప్రభుత్వం గత ముప్పై ఐదు సంవత్సరాల క్రితమే గాంజాయిని గాంజాయి నిర్మూలన కోసం గాంజా రిలేటెడ్ ఏవైతే పదార్థాలు ఉన్నాయో వాటిని నిషేధించినా కూడా ఆ నిత్యం మనకి ఏదో ఒక ఏదో ఒక ఏదో ఒక రూపంలో హెరాయిన్, కొకైన్ రూపంలో ఏదో ఒక రక ఏదో ఒక రూపంలో మనకు దొరుకుతూనే ఉన్నాయి. అయితే ఇటీవలి కాలంలో ఎక్కువగా ఈ అమ్మకాలు కానీ ఇది ట్రాన్స్ఫర్ చేయడం కానీ ఎక్కువగా జరుగుతున్నాయి. అయితే ఇందులో ఎక్కువ లాభపడేది ఎక్కువ వ్యాపారులు, దళారులు లాభపడుతున్నారు. అమాయకులు ఎవరైతే వాడు వాడుతున్నారో ప్లస్ ఈ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారో వాళ్ళు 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 పోలీసులకు దొరకడం, వాళ్ళపైన కేసులు కావడం, వాళ్ళ జీవితాలు వాళ్ళు ఎవరైతే ఈ కేసులు అయి వాళ్ళు ఎవరైతే దొరుకుతున్నారో వాళ్ళ వాళ్ళ జీవితాలు కూడా రోడ్డున పడి వాళ్ళకి ఎటువంటి పనులు కూడా దొరక దొరకక వాళ్ళ జీవితాలు రోడ్డున పడుతున్నాయి. అదేవిధంగా ఎవరైతే ఈ మత్తు పదార్థాలకు బానిస అవుతున్న బానిస అవుతున్నారో వాళ్ళకు హెల్త్ పరంగా కూడా అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ నాడీ వ్యవస్థలో లోపం వచ్చి మతి స్థిమితం దగ్గర నుంచి మతి మతి మరపు నుంచి మతి స్థిమితం వరకు ప్లస్ వాళ్ళ హార్ట్ వాళ్ళ హార్ట్ బీట్లో కానీ వాళ్ళ శ్వాసకోశ సమస్యలలో ప్లస్ ఊపిరితిత్తుల సమస్యలు వచ్చి వాళ్ళ హెల్త్ పాడవడం, అంతేకాకుండా వాళ్ళ మానసికంగా కుంగుబాటుకు లోనయ్యి ఆత్మహత్య చేసుకోవడం, లేదనంటే వీటి ఈ మత్ వీటి మత్తు ఇటువంటి మత్తు పదార్థాల ఒక ప్రభావం ఏంటంటే సెకండ్ల నుంచి గంటల పాటు ఉండి మిగతా నేరాలు నేరాలు చేయడానికి ఆ మత్తు పదార్థాలు అనేటివి ప్రోత్సహిస్తాయి. కావున ఈ ఇటువంటి మత్తు పదార్థాలకు బానిస ఈ జీవితాలు నాశనం చేసుకోకూడదని యువతని హెచ్చరించడం జరుగుతుంది. మరియు ఈ సిరికొండ ప్రాంతంలో ఎక్కడైతే అనుమానాస్పద వ్యక్తులు ఎవరైతే గాంజాయిని వాడుతున్నారని అనుమానాస్పద ఏరియాలలో రైడ్లు నిర్వహించి కేసులు కేసులు బుక్ చేస్తామని హెచ్చరించడం జరుగుతుంది. Say yes to life, say yes to life. Drugs ని తరిమి కొడదాం, డ్రగ్స్ ని తరిమి కొడదాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.